ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతి ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతూ అధికారులు కష్టపడేది మేము దోచుకునేది, వాళ్ళు 100 మంది కష్టపడితే 300 మంది పేర్లు పనికి వచ్చినట్టు వచ్చినట్టు హాజరు వేసుకుంటున్న అధికారులు. ఉపాధి హామీ పనికి రాని వారి ఖాతాలోకి డబ్బులు వస్తున్నాయి, కష్టపడే వారికి డబ్బులు కాదు కదా కన్నీళ్లే మిగులుతున్నాయి. తక్షణమే అధికారులు స్పందించి దారుణానికి పాల్పడ్డ అధికారులను వెంటనే ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని కోరుతూ మా శ్రమంకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్న ఉపాధి హామీ కూలీలు.
మేము చేసే డబ్బులన్నీ ఏమైపోతున్నాయండి? మేము చేసేవి మేము చాకరీ చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు. వారం రోజులు చేస్తే 500 600 వస్తున్నాయి. 11 వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల. 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో సంవత్సరం. మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏం తిని రావాలి? ఎలా చెయ్యాలండి? ఎట్లా మా బతుకుదేరు? మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా. ఎర్రని ఎండలో మరి ఏం చేయాలి? మేము చేసే ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి మచ్చర్లు వేస్తున్నారు. ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి వేలు వేలు.
చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా.
మాకు
మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి? 100 మంది పని చేస్తే 500 మంది 300 మందికి మచ్చర్లు వేస్తున్నారు 100 మంది చేస్తే. మరి ఎట్లాగా? మరి అసలు ఆ పరిస్థితి ఏంటి? మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఏమైపోవాలి చాకరీ చేసి? అలాగేనండి, మేము అసలు కరువు పనికి ఎర్రని ఎండలో వచ్చి శాస్త్రం చేసినా సుఖం లేదు.
ఉపాధి హామీ పథకం.
ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము. రోజుకు 200 కూడా పడతలా. ఛార్జీలు బాను 150 180 ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి?
అవును.
150 180 రూపాయలు అయితే ఎట్లా? ఛార్జీలు ఏంటి? ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అడగ పోవటం, ఏరే వాళ్ళకి పోవటం. మా చేసిన చాకరీ ఏమైపోతుంది? వట్టి వాళ్ళకి ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మచ్చర్లు, ఆ మచ్చర్ల డబ్బులు ఎవరు తింటున్నారు? ఏమైపోతున్నాయి?
అవి మాకు తెలియాలి.
చాకరీ చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు. 11 వారాలు చేసా నేను, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలా. స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర. అదేమంటే మానేమమ్మా, నువ్వు నీ పచ్చ లేదు తీసేయి, నువ్వు రాబాకు అని అంటారు. మా అడిగితే రాబాకమంటాం.
ఎవరండి?
మేస్త్రి ఆయన ప్రసాద్ గారని, నువ్వు
ప్రసాద్
Field assistant.
రాబాకు అమ్మా అని అంటున్నారు. 11 వారాలు చేసా, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి. మరి ఎట్లాగా? మాకు న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయాలి. ఆ డబ్బులే అట్టే వెళ్తున్నాయి.
ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఏ అధికారి తింటున్నాడు?
అధికారులు అనబాకండి.